హాయ్ అండి, welcome to Mayuri home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ టీ తాగారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈరోజు మార్నింగ్ వీడియో అనమాట ఇది. మార్నింగ్ ఇలా వేడి వాటర్ అయితే తాగుతూ ఉన్నాను. నాకు మార్నింగే వేడి వాటర్ తాగే అలవాటు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇలా వేడి వాటర్ అయితే తాగుతూ ఉంటాను. ఇది హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. కొంచెం మన మైండ్ కూడా రిలాక్స్ అవుతుందన్నమాట. వాటర్ అనేటివి మన హెల్త్ని చాలా బాగా ఉంచుతాయి. ఇలా ఆలోచిస్తూ తాగుతూ ఉన్నాను అనమాట. మనం ఎంత ఆలోచన ఎటువైపుకు మళ్ళించాలి అనుకున్నా ఈ ఆలోచనను మాత్రం అసలు మనం మరిపించలేమని నాకు అనిపిస్తుంది అనమాట. ఎంత నేను బుక్స్ చదివినా ఇలా ట్రై చేసినా కూడా కావడం లేదు. ఎందుకంటే ఎటు చూసినా ఇల్లంతా ఆయన జ్ఞాపకాలే, ఎటు వెళ్ళినా ఆయనతో ఉన్న మెమోరీసే, అవే గుర్తొస్తూ ఉన్నాయి. కాకపోతే ఈ మధ్య డిస్టర్బెన్స్ల వల్ల చాలా అంటే చాలా డిస్టర్బ్ అయ్యాం. ఆయన ఒక్కరే కాదు, నేను కూడా డిస్టర్బ్ అయ్యాను. కాకపోతే నేనేంటి అంటే వదిలేసే రకం. ఆయన ఏంటి అంటే ఏ ఫీలింగ్స్నైనా సాధ్యమైనంత వరకు ఎవరితోనూ షేర్ చేయరు. దాన్నే పట్టుకొని ఇది వచ్చింది కదా అని ఆలోచించే రకం. నేనేంటి అంటే ఓకే, ఇది మన లైఫ్లో వచ్చింది, దీన్ని వదిలేద్దాం, ఇక దాని గురించి ఆలోచిస్తే మనం ముందుకు వెళ్ళలేము అని అనుకొని చాలా వరకు చాలా విషయాల్లో వదిలేయడం అలవాటు చేసుకున్నాను. కాకపోతే నేను కూడా ఏదైనా ఇష్టపడ్డాను అంటే అది ఎంత ఇష్టపడతాను అంటే అది వదిలేసుకోవాలి అంటే వదిలేసుకోలేను అనమాట. అంత ఇష్టపడుతూ ఉంటాను. అది పనికొచ్చేదా పనికిరాందా అని ఆలోచించి కొన్ని వదిలేస్తాను. కాకపోతే నా మనసుకి నా హార్ట్కి టచ్ అయ్యేంత ఉన్న ఏదైనా ఉంది అంటే దాన్ని వదిలేయడం అయితే సాధ్యం కాదు. మర్చిపోవాలని ట్రై చేస్తూ ఉంటాను. కాకపోతే దాన్ని మర్చిపోలేను అనమాట. మనసులో అలానే ఉంటుంది. అలాగే మా ఆయన కూడా. ఈ బంధాన్ని మాత్రం ఎవ్వరం కూడా మర్చిపోవడం అసాధ్యం. కాకపోతే ఆయన మనస్తత్వం ఏంటి అంటే మనసులోనే పెట్టుకొని బాధపడడం అలా ఉండేదన్నమాట. చాలా వరకు నేనే అడిగి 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 తెలుసుకునేదాన్ని ఆయన ఉండే విధానాన్ని చూసి. మీ అందరికీ తెలుసు, నేను ఎప్పుడూ నవ్వుతూ ఉండేదాన్ని. నవ్వుతూ ఉండడానికి కారణం ఏంటి అంటే, ఎలాంటి కష్టాన్నైనా మర్పించే శక్తి నవ్వుకు మాత్రమే ఉంది అని నేను చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పేదాన్ని. నిన్న జరిగిన విషయం ఈరోజు మనం గుర్తు చేసుకోకూడదు. అలా ఆలోచించాము అంటే రేపు డే అనేది ముందుకు వెళ్ళది అని నేను ప్రతిసారి ప్రతి వీడియోలో, ఇప్పుడే కాదు ఫస్ట్ నుంచి నేను చెప్తూ ఉండేదాన్ని. నా వీడియోస్ ఫాలో అయ్యే ప్రతి మనిషికి ఆ విషయం తెలుసు. కాకపోతే ఈ మధ్య నేను లాంగ్ వీడియోస్ అనేటివి చాలా అంటే చాలా తక్కువ అప్లోడ్ చేశాను. ఏంటి అంటే నా మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, లోపల ఫీలింగ్స్ని ఎంత దాచాలి అనుకున్నా దాచలేకపోతాను, ఏదైనా చెప్పేస్తూ ఉంటానన్నమాట. అలా చెప్పకూడదు అన్న అభిప్రాయంతో నేను హ్యాపీగా ఉండాలి అంటే కొంచెం నా మైండ్ని, నా మనసును డైవర్ట్ చేయాలని చెప్పేసి ఈ మధ్య రీల్స్ తీయడం అనేది నేను అలవాటు చేసుకోవడానికి కారణం కూడా అదే అన్నమాట. మీ అందరికీ తెలుసు, నేను రెడీ అవ్వడం అంటే చాలా అంటే చాలా ఇష్టపడుతూ ఉండేదాన్ని. అలా రెడీ అవుతూ రీల్స్ తీసే విషయంలో ఏదైనా వచ్చినప్పుడు దాన్ని మర్చిపోతూ ఉండేదాన్ని అనమాట. కాకపోతే ఈ మధ్య బిజినెస్ కానీ షాప్ కానీ చాలా వరకు తీయడమే మానేశాను. చాలామంది అనుకున్నారు ఇల్లు కట్టుకుంది, ఇంకా హ్యాపీగా ఉంది, ఈమెం పని చేస్తుంది, ఈమెకు పని చేయాలని లేదు, హ్యాపీగా ఉంటున్నారు, ఇద్దరు హ్యాపీగా ఉంటున్నారు అని అనుకున్నారు. కాకపోతే ఏది కూడా నేను బయట పెట్టుకోలేదు. అలా పెట్టుకోవడం వల్ల మీరెవరైనా నా సమస్యని తీరుస్తారా? తీర్చలేరు. నా సమస్యకి నేను పరిష్కారం వెతుక్కోవాలి అనేదే నా ఆలోచన. అలా ఆలోచించి నేను ఫస్ట్ నుంచి నా జీవితాన్ని ముందుకైతే తీసుకెళ్ళాను. చాలామందికి నేను ఇల్లు కట్టినప్పటి నుంచి చాలా స్వార్థం అయిపోయింది, ఇంత బాగా ఇల్లు కట్టుకుంది అన్న ఒపీనియన్ చాలామందికి వచ్చింది. ఈ ఇల్లు విషయంలో ప్రతి ఒక్కటి డిజైన్ కానీ ఏదైనా నేను సెలక్షన్ చేశారని మీరందరూ అనుకొని చాలా హుషారుంది, అన్నీ మెయింటైన్ చేస్తుంది అని చాలామంది కళ్ళల్లో అయిపోయింది. కాకపోతే నేను ఈ ఇంటి విషయంలో నా బాధ్యతను ఎవ్వరూ మోయడం లేదు. ఎలా ఈ ఇంటి బాధ్యతను మోయాలి అన్న ఆలోచనతోని బాబాకి ఫోటో దగ్గరికి వెళ్ళి ఎంత ఏడ్చానో బాబాకు తెలుసు. ఇక నా వల్ల కాదు, దీన్ని నడిపిస్తావా నడిపించు, లేకపోతే దీన్ని ఆపేయి. కానీ పెద్ద పెద్ద సమస్యలు అనేటివి మీరు సృష్టించొద్దు అని బాబా దగ్గర చాలా అంటే చాలా ఏడ్చాను. కాకపోతే అన్నీ మంచిగా జరిగాయి. స్టార్ట్ చేసినప్పటి నుంచి టైంకి డబ్బులు రావడం, టైంకు ఈ డిజైన్స్ అనేటివి నేను ఎప్పుడో ఒకటి సెలెక్షన్ చేశాను. కానీ చాలా వరకు ఆయన ముందుండే నడిపించారు, ఆయన్నే ఇదంతా చేయించారని నేను నమ్ముతూ ఉంటాను. ఈవెన్ మీరు చెప్తే నమ్మరు, బయట బండలు మేము వేసినప్పుడు టైల్స్ వేయాలని టైల్స్ ఎన్ని 60,000 పెట్టి మేము తీసుకొచ్చాము. 60, 80,000 అనుకుంటా, 80,000 పెట్టి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత అవి పార్కింగ్ బండలు కావు, అవి వేయడం వల్ల కారు కానీ ఏదైనా వస్తే మొత్తం పగిలిపోతాయని చెప్తే మళ్ళీ బాబా దగ్గరికి వెళ్ళి అడిగి బాబాను అడిగినప్పుడు బాబా వరాల సాయిలో బయట హాల్లో అంటే వరండాలో ఈ బండలు అనేటివి వేశారు. అవి వీడియో చూస్తున్నప్పుడు నాకు కనిపించాయి. ఆ కనిపించినప్పుడు నేనేం చేశాను అంటే ఇలాంటి బండలు మన ఇంట్లో ఎందుకు వేయకూడదు అనే ఆలోచన. ఈ గ్రానైట్ వేయడానికి కూడా ఒక రకంగా వరాల సాయిలో ఉన్న బండలను చూసే కారణం అన్నమాట. అవి ముందు ముందు వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. అలా ప్రతిదీ తీసుకొచ్చి చేయడం అయితే జరిగిందనమాట. అలా చూపించిన తర్వాత మళ్ళీ నేను వాళ్ళకు ఫోన్ చేసి అడిగినప్పుడు వాళ్ళు వీటిని రివర్స్ తీసుకొని మళ్ళీ మాకు ఈ బండలు అనేటివి ఇచ్చారు. ఈ ఇల్లు కట్టేటప్పుడు చాలామంది డబ్బులన్నీ వేస్ట్ చేశారని కూడా చాలామంది నా పైన కోపంగా కూడా ఉండే. కాకపోతే మేము ఎక్కడా వేస్ట్ చేయలేదు. ఇలానే ఇప్పుడు ఒకటి చేయాలి అనుకున్నామంటే ఇంకొకటి ఇలా అయినప్పుడు మనం అటు ఇటు డబ్బులు అనేటివి ఎక్కువ తక్కువ పెట్టాల్సి వస్తుంది. ఇల్లు పూర్తి కావడం ఇంపార్టెంట్ అని నేను అనుకున్నాను. అందుకే ఇలా డబ్బులు కూడా ఎక్కువగానే ఇవ్వడం జరిగింది. ఇల్లు కూడా చాలా అందంగా అయితే కుదిరింది. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని విషయాలు.